హాయ్ అండి. తెలంగాణ రాష్ట్రంలో TET exam రాయబోతున్నటువంటి అభ్యర్థులందరికీ ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు మీతో చెప్పాలని నేను ఈ యొక్క వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మీరు చదివిన దాన్ని బట్టి మీకు మార్క్స్ వస్తాయనే విషయం మీ అందరికీ తెలిసిందే. అదే ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత మీరు కొన్ని విషయాలని జాగ్రత్తగా గమనించాలి. ఈ యొక్క TET ఎగ్జామ్కి సంబంధించి మీరు రాసి వచ్చిన తర్వాత ఇక మళ్ళీ డిఎస్సి గురించి ఆలోచిస్తూ ఉండాలి తప్పితే ప్రతిరోజు అంటే ఇప్పుడు దాదాపు ఒక పది రోజులు పన్నెండు రోజుల కాలంలో పేపర్ వన్ రాసేవాళ్ళు వివిధ దే తేదీలు రాస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటిది అని చెప్పేసి నేను అడిగి, సరే అడిగితే మంచిదే ఓకే, కానీ అడిగిన తర్వాత నేను బాగా రాశానని వాళ్ళు చెప్పడమో లేకపోతే మీరు బాగా లేరని వాళ్ళకి చెప్పుకోవడం వల్ల అటు వాళ్ళ సమయం వృధా అవుతుంది, మీ సమయం వృధా అవుతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ డిఎస్సి కోసం మాత్రమే ఆలోచించండి. లాస్ట్ టైము కొంతమందిని నేను అడుగుతూ ఉన్నప్పుడు చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఇక టెట్లోనే మంచి మార్కులు రానప్పుడు, నేను టెట్లోనే ఎక్కువ మార్కులు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ డిఎస్సి ఏం నేను రాయగలుగుతాను అని చెప్పేసి చాలామందికి ఇలాంటి డౌట్స్ వస్తాయి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి ఇలాంటి ఆలోచనలతో. రాసి వచ్చిర్రు, మీరు ఎంతైతే చదివారో అంతవరకు మార్క్స్ వస్తాయి అనే విషయం మీకు తెలుసు. దీని ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా డిఎస్సి మీద పడనివ్వకండి. అంటే నెగిటివ్గా నేను అనేది, మీరు ఎంత ఎంతవరకు ప్రిపేర్ అయ్యారనేది మీకు వచ్చే మార్క్స్ని బట్టి ఉంటుంది. కానీ చాలామంది ఇక ఈ మార్క్స్ ఎట్లా వస్తాయో అని ఆలోచించి ఒక పది రోజులు పదిహేను రోజులు మళ్ళీ TET రిజల్ట్ వచ్చేంతసేపు మళ్ళీ ఆ సమయాన్ని అంతా వృధా చేసుకొని, ఆ తర్వాత మళ్ళీ డిఎస్సి పడ్డ తర్వాత నోటిఫికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఇక పోస్టుల సంఖ్యను చూసి మళ్ళీ తర్వాత ఇంకా నాకు పెద్దగా వచ్చేటట్లేదులే ఇక అని చెప్పేసి మధ్యలోనే మీరు అనుకున్న లక్ష్యాన్ని వదిలేసే రకంగా ఆలోచనలు మారుతాయి. కాబట్టి ఒకసారి గమనించండి. మీరు రాసి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రిపరేషన్ ఒకటి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ డిఎస్సికి ప్రిపేర్ కావడం మంచిది. మరొక విషయం ఏంటి అని అంటే, ఈ టెట్లో మార్క్స్కి సంబంధించి కూడా మీరు ఈ విషయాన్ని గమనించాలి. అంటే టెట్లో ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా లాస్ట్ టైము టెట్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకంటే డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చినాయి. అంటే టెట్లో వచ్చిన మార్క్స్ చూసుకొని ఇంకా మీరు నేను దగ్గర దగ్గర పోలేనని భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎగ్జాంపుల్గా సోషల్ కరీంనగర్ డిస్టిక్ కనుక చూసుకుంటే డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్కి వచ్చిన మార్కులు టెట్లో కూడా డిఎస్సికి చాలా డిఫరెన్స్ ఉంది.
అంటే దరిదాపు TETలో పద్దెనిమిది నుంచి పద్దెనిమిదిన్నర వచ్చిన మార్క్ వాళ్ళు లేరు ఎక్కువ టాప్ టెన్లో. అంటే పదిహేను, పదహారు, తర్వాత పదిహేడు ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకు కూడా టాప్ టెన్లో రావడం జరిగింది మార్క్స్. అంటే ర్యాంక్ ఆ రేంజ్లో వచ్చింది. అంతే తప్పితే ఇక మీరు ఈ మళ్ళీ ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి. ఇక్కడ ఏడు క్వశ్చన్స్ చేస్తే మీకు అక్కడ వన్ మార్క్, అక్కడ మీరు టూ మా టూ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే వన్ మార్క్. కాబట్టి నేను ఈ సమయంలో ఎందుకు ఈ వీడియో ఇంత సేవ్ చేయాలనుకుంటున్నానంటే, చాలామంది ఇంకా లైఫ్ మీదనే ఇక నాకు ఈ లైఫ్ వద్దులే, ఇక నాకు రాదు కావచ్చు అని డిసప్పాయింట్లో ఉన్న వాళ్ళ కోసం మాత్రం ప్రోత్సహించడానికి నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎవరు కూడా ఇదే ఇదే లైఫ్ కాదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వస్తేనే జాబ్, ఇప్పుడు వస్తేనే మనకు సత్తా ఉందన్నట్టుగా అనే రేంజ్లో ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత మీరు మరీ ఆ రేంజ్లోకి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళి అనవసరంగా మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే విధంగా ఉండకపోవడం మంచిదని నేను ఆశిస్తూ ఉన్నాను. సో ఈ యొక్క వీడియో మీకు ప్రోత్సాహకరంగా ఉండాలి. All the best to all. మంచిగా రాయండి. సో మీ అందరూ మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడంలో ఎదురయ్యే ప్రతి ఇబ్బందిని అధిగమిస్తూ ముందుకెళ్ళి మీ మీ యొక్క లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.